మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో జనవరి ఏడవ తేదీన ఆదివారం నాడు దర్శి రోడ్డులోని ఎస్పీ గార్డెన్స్ లో మానవతా ఆత్మీయ సమావేశం జరుగుతుందని సంస్థ నాయకులు కల్లం సుబ్బారెడ్డి, యలమందారెడ్డి, జి శ్రీనివాసులు, మువ్వల పార్థసారథి, బండి అశోక్, షేక్ రోటి యజ్దాన్, నారాయణ రెడ్లు మీడియా సమావేశంలో తెలిపారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సమావేశం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో స్త్రీలకు ఆట పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదిలి మండలం చెందిన ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు తెలిపారు.
సందర్భంగా మనము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాలు జరుపుకోవడానికి రేపు ఏడో తారీఖు ఆదివారం మనం నిర్ణయించుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సన్నాహాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆ సన్నాహాల్లో భాగంగా మనం ఎవరైతే వివిధ పనులు ఎవరికి మనం కేటాయించామో ఆ పనులు సక్రమమైనటువంటి మార్గంలో నడిపించడం కోసంగా మనం ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగి ఈ ప్రకాశం జిల్లాలోనే ప్రథమంగా మనం నిలిచేటువంటి పరిస్థితి మన ఫౌండర్ రామచంద్రారెడ్డి గారికి దృష్టిలో మనం పడాలి. ప్రజల దృష్టిలో కూడా మనం చేసేటువంటి కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయనేటువంటిది మనకు తెలియజేస్తూనే ఉన్నారు. మరి ఇవి ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం మనం చేయాల చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. మరి అదే రోజున మనకు తాతగా ఉన్నటువంటి శ్రావణ వెంకటేశ్వర్లు గారు శాంతిరథాన్ని మనకు ఇవ్వడం జరిగింది. అది రావటం, మరి దాన్ని మనము ప్రారంభించడం, అదేవిధంగా చనిపోయిన వారికి ఫీజర్లు తలా ఒకటి దాతలు ఇవ్వడం జరిగింది. మరి అవి అన్నీ కూడా మనము ప్రారంభి ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. మరి పబ్లిక్కి మనం అది ఉపయోగపడేటువంటి కార్యక్రమంగా మనం ముందుకెళ్తున్నాం. ఇచ్చినటువంటి ఫీజర్లు డాక్టర్ గారు వెంకటరెడ్డి గారు, అదేవిధంగా katuri peddababu గారు ఒకటి, sanikommu పిచ్చిరెడ్డి గారు అబ్బాయి శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ కూడా తలా ఒకటి ఫీజర్ బాక్సులు ఇవ్వటం, అవన్నీ మనం తెప్పించటం, పబ్లిక్ మనం రేపు ఆదివారం రోజున అందజేసే విధంగా మనం దాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా కాంప్లెక్స్లో ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకి ఒక ఆఫీస్ రూమ్ ఏర్పాటు చేయటం, ఆ ఆఫీస్ రూమ్ పెద్ద ఆయన వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించడం, వివిధ కార్యక్రమాలు మార్నింగ్ నుంచి కూడా ఉదయం టిఫిన్ మొదలు మధ్యాహ్నం భోజనం లగాయతు సాయంత్రము ఐదు గంటల వరకు కూడా వివిధ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి కార్యక్రమాలు అన్నింటిలో కూడా ఉత్సాహంగా చురుకుగా పాల్గొని అదే అదేవిధంగా ఫ్యామిలీస్ తోటి ఈ కార్య ఈ కార్యక్రమాలకు రమ్మని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
వారి ఆధ్వర్యంలో జిల్లా ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి పెద్దలు రామచంద్రారెడ్డి గారు పొదిల్లో నిర్వహిస్తే బాగుంటుంది, సెంటర్ పాయింట్గా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు పొదిల్లో మానవతా సభ్యులందరూ మరియు పబ్లిక్లో ఉండేటువంటి మానవతా సేవ సేవ చేసేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కొంతమంది. వారందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అట్లాగే ఇప్పుడు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మనము ఒక నాలుగు నెలల కింద ఏర్పాటు చేయడం జరిగింది. ఎనిమిది వందల యాభై మంది సభ్యులు దీంట్లో చేరటం జరిగింది. వారందరికీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. వారి కుటుంబ సభ్యులతో రావాలని ముఖ్యంగా మనవి చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. మన పొదిలిలో మరి ఇంత ఎక్కువ మంది సంఖ్యలో మానవతా సంస్థలో సభ్యులుగా చేరి వివిధ కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చిన అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా మరి పెద్దలు చెప్పినట్లుగా ఆ కార్యక్రమాలన్నీ రేపు ఏడు ఒకటి ఇరవై నాలుగు ఆదివారం ఎస్వి గ్రౌండ్స్లో మనం ఈ కార్యక్రమాలన్నిటికీ శ్రీకారం చుడుతున్నాం. అందువల్ల దయచేసి అందరూ కుటుంబ సభ్యులతో సహా సభ్యులందరూ వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అనేటువంటిది పొదిల్లో గత నాలుగు నెలల క్రితం ప్రారంభమై ఇంతింతై వటుడింతై అనే సామెత ఎలా ఉందో, ఎటువంటి అంచనాలు లేకుండా ప్రారంభమైనటువంటి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ దాదాపు ఎనిమిది వందల యాభై మంది సభ్యులతో ఒక కొత్త ఒరవడిని పొదిల్లో సృష్టిస్తూ, ఎక్కడైతే ఆర్థికంగా పేదలు ఇబ్బంది పడుతున్నారో, అనాథ శవాలు కానీ, ఇబ్బందులు పడుతూ అంత్యక్రియలకు ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కానీ, అలాగే ఆర్థికంగా చదువులకు ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానీ, విద్యార్థులకు మోటివేషన్ క్లాసులు కానీ, ఇలా దాదాపు ఎనిమిది రకాల అంశాల మీద ఈ యొక్క మానవతా స్వచ్ఛంద సేవ సంస్థ పనిచేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నూట పది కేంద్రాలను ప్రారంభించినటువంటి ఈ సంస్థ పొదిల్లో దిగ్విజయంగా ముందుకు నడుస్తుందని మీకు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈ నెల ఏడవ తేదీన ఆదివారం మన పొదిల్లోని ఎస్వి గార్డెన్స్లో ఎనిమిది వందల యాభై మంది సభ్యులు కాకుండా వారి కుటుంబ సభ్యులతో కూడా వివిధ ఆరు మండలాల్లో ఉన్నటువంటి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతున్నారు. కాబట్టి జిల్లా స్థాయిలో ఆత్మీయ సమ్మేళనం అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్త్రీలకు ఆటల పోటీలు కానివ్వండి, ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనంతో సహా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బహుమతిని కూడా అందివ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో ఇంకా సభ్యులుగా చేరాల్సిన వాళ్ళు చేరండి, మానవతని చాటుకోండి. అదేవిధంగా ఈ పొదిల్లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఒక చరిత్ర సృష్టించే విధంగా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత పొదిలి పట్టణ ప్రజల మీద ఉందని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సమాచారాన్ని మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.